మేడం నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలకు సంబంధించి ఒక గర్భిణీ స్త్రీని కాలుతో తన్నిన ఘటన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వివాదాస్పదంగా మారింది. అతన్ని అరెస్ట్ చేయడం కానీ ఇదంతా కూడా వీడియోలు మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. అసలు ఒక మహిళగా మీకు ఎలా అనిపించింది అసలు ఆ ఘటన చూసినప్పుడు?
నమస్తే అండి. అది ఒక మహిళగా ఎలాగనిపించిందంటే చాలా అంటే అసలు చెప్పుకోవడానికే చాలా బాధాకరంగా ఉందండి. ఒక గర్భిణీ స్త్రీని ఎవరైనా ఒక మాతృమూర్తిలా చూస్తారు, చిన్న పెద్ద అనేసి ఉండదు. అలాంటిది అహంకారంతో ఇప్పుడు నీ తల్లి నవమాసాలు మోసి కని పెంచితేనే నువ్వొచ్చు, అవును కదా. అదే గర్భిణీ స్త్రీ అంటే నీ తోబుట్టు అవ్వచ్చు, నీ తల్లితో సమానం అవ్వచ్చు, ఏదన్నా కానీ నీకు అహంకారం ఎంత నెత్తి మీదకి ఎక్కితే పార్టీ ఉన్నది, జగనన్న ఉన్నాడు, నన్ను ఎలాగైనా కాపాడేస్తాడు అనేసి అనుకొని నీ ఇష్టారాజ్యంగా ప్రవర్తించినందుకు ఈరోజు ట్రీట్మెంట్ ఎలాగుందో చూశారుగా, అది చాలా తక్కువ అండి. మరి ఆ తల్లి బాధపడుతున్న బాధను ఎవరు తీరుస్తారండి? ఇప్పుడు 7 నెలలు గర్భిణీ ఆవిడ, శిశువు కదలికలు లేవంట. సరే, శిశువులు ఆ శివయ్య దయ వల్ల బయటకు వచ్చిన తర్వాత ఏమన్నా చిన్న లోపంతో పుట్టిన ఆ బాధ ఎవరు బరాయిస్తారండి? కొట్టినోడు బరాయిస్తాడా? కొట్టినోడు తల్లి బరాయిస్తుందా? ఎవరు బరాయిస్తారు? లేదు నువ్వు జగనన్న అని చెప్పుకుంటున్నావే, అతను బరాయిస్తాడా? ఇప్పుడు జగనన్న ఏమయ్యాడు? ఆ తల్లిని పరామర్శించడానికి వచ్చాడండి? ఎక్కడ ఏమయ్యాడు? అది ఎంతవరకు కరెక్ట్? పార్టీకి నువ్వు నేర్పించే నైతిక విలువలు ఇవా నీ పార్టీకి చెప్పేవి? ఇవా నువ్వు నేర్పించేది రౌడీజానా గొండాయిజాన్ని పెంచి పోషిస్తున్నావు అనమాట. ఒక గర్భిణీ స్త్రీని మాతృమూర్తులు ఆడవాళ్ళందరూ ఆలోచించాలండి. ఇది ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఆలోచించాలి.
అంటే ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క వైసీపీ నాయకుడు కూడా దీని మీద మాట్లాడడం కానీ దీన్ని ఖండించడం కానీ చేయలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు అసలు?
అదే కదండి, ప్రతి ఒక్క నాయకుడి సంగతి పక్కన పెట్టండి, అది తప్పు అనేది. ఇప్పుడు మా తెలుగుదేశం పార్టీలో ఒక భారతీ గారిని ఒక మాట అన్నారనేసి వెంటనే వితిన్ సెకండ్లో చర్య తీసుకున్నారు. అది పార్టీ ఆయన ఎంతో సేవ చేసిన అతను, పార్టీ కష్టకాలంలో కూడా సేవ చేసిన అతను.
అవును,
అలాంటి అతనికి కూడా వెంటనే చంద్రబాబు నాయుడు గారు పనిష్మెంట్ ఇచ్చారు.
జైలుకి పంపించారు.
ఎక్కడికి? జైలుకి పంపించారు. మరి నీ పార్టీలో ఒక సభ్యుడు తప్పు చేస్తున్నప్పుడు పార్టీ అధినేతగా ఈ సజ్జల గారు ఏం చేస్తున్నారు, అంబటి రాంబాబు గారు ఏం చేస్తున్నారు, ఈ కుహానా టీం ఉంది కదా, ఆ టీం అంతా ఏం చేస్తుంది? మెయిన్ వీళ్ళందరినీ పక్కన పెడితే భారతీ గారు ఏం చేస్తున్నారు, జగన్ గారు ఏం చేస్తున్నారు? ఆవిడ ఒక తల్లి, నవమాసాలు కడుపులో ఒక శిశువుని మోస్తుందంటే భూమాతతో సమానం. అవునులే, మీకు ఆ హిందూ తత్వాల గురించి వాటి గురించి ఏం తెలుసులేండి. మీకంతా రప్ప రప్ప అని రౌడీజాన్ని పెంచి పోషించడం తప్ప రెండోది ఏం లేదు. ఇప్పుడు రాష్ట్ర ప్రజలు ఆలోచించాలండి. రేపు నాయకత్వం, నేను నాయకుడిని నేను నాయకుడిని అంటున్నారు కదా, రేపు నాయకత్వంలో వస్తే ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి, రాష్ట్రం పరిస్థితి ఏంటి, యూత్ పరిస్థితి ఏంటి? ప్రజలు ఆలోచించాలి.
అంటే ముఖ్యంగా ఆయన బర్త్డే వేడుకలకు సంబంధించి ఆయన ఫ్లెక్సీల దగ్గర పొట్టేళ్ళని బలిచ్చి ఆ రక్తాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో మీద వేయడం అనేది ఎలా అనిపించిందండి ఆ వీడియోలు చూస్తున్నప్పుడు అసలు?
ఏమండి, పొట్టేళ్ళు తింటారు, మేకలు తింటారు, అలాగని అందరూ తింటారండి. అదే అమ్మవారి సంబరాలు జాతరలు చేస్తారు, కాదని అనట్లేదు.
అవును.
అలాగని అమ్మవారి సంబరాల్లో జాతర చేసినా కూడా చాలా గోప్యంగా చేసుకుంటారు. అంటే తప్పదు, ఒక జీవిని బలిస్తూ తింటారు, పొట్టేళ్ళు తింటారు, అందరూ తింటారు. అలాగని మాంసం తింటున్నాం కదని దుమ్ములు మెడలో కట్టుకొని రాక్షసత్వంగా ప్రవర్తించడం అది మీ గవర్నమెంట్కి, మీ ప్రభుత్వానికి, మీ నాయకులకి చెల్లిందండి. అది ఇంకా ఆలోచించాలంటే ప్రజలు ఆలోచించాలండి.
అంటే ఫ్లెక్సీల మీద కూడా 2029 ఎలక్షన్లో 88 సీట్లు దాటగానే ఎవరైతే టీడీపీ నుంచి మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ కూడా రప్పా రప్పా నరుకుతామని డైలాగులు పెట్టడం కానీ, ఈ రాష్ట్రం వదిలి ఎక్కడికి పారిపోయినా కానీ తీసుకొచ్చి నేల మీద కూర్చోబెడతామని రాసిన డైలాగులు కానీ ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుందండి అసలు మీకు?
పిచ్చోడి చేతిలో రాయండి ఆ డైలాగులన్నీ, పిచ్చోడి చేతిలో రాయి. దాని గురించి ఆలోచించి దాని గురించి మనం ఆలోచించుకొని భయపడవలసినంత అవసరం లేదండి. దైవం మనిషి రూపాన దైవం అనేవాళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించలేని చంద్రబాబు నాయుడు గారు లాగా, లోకేష్ గారు లాగా, పవన్ కళ్యాణ్ గారు లాగా చక్కగా దేశాన్ని శాంతభరితంగా పరిపాలిస్తున్నారు. ఆ నెక్స్ట్ ఇయర్ అనేది, నెక్స్ట్ ఎలక్షన్ అనేది ప్రజలు చూసుకుంటారండి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కాదు, ఈరోజు వైసీపీ కార్యకర్తను చూసినా కూటమి నాయకులు వెన్నులో వణుకు పుడుతుంది అని చెప్పేసి అందుకే అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారని చెప్పేసి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు.
అక్రమ కేసులు ఏముందంటే వాళ్ళు ప్రూవ్ చేసుకోవచ్చు కదా, మేము జెన్యూన్ క్లీన్ చీట్ అని వాళ్ళు ఇచ్చేసుకోవచ్చు కదా. ఎందుకు అక్రమ కేసులు అవుతే మరి చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసులు బనాయించే మీరు జైల్లో పెట్టారా? రాష్ట్రమే కాదు, పక్క దేశాల నుంచి కూడా జనాలు వచ్చారు. అప్పుడు మీ నైతిక విలువలు ఏమయ్యాయి? ఎక్కడికి పోయాయి? తొంగలో తొక్కేశారా? ఈరోజు తప్పు చేసిన వాళ్ళ ప్రతి ఒక్కళ్ళ మీద చర్య తీసుకుంటే అది అనైతిక చర్య అని మీరు చెప్తారా? అంటే రాజ్యాంగాన్ని ఎలా పడితే అలా మీ ఇష్టం వచ్చినట్టు రాసేస్తారు, రాజ్యాంగాన్ని ఎలా పడితే అలాగా మీకు ఇష్టం వచ్చినట్టు తిప్పుకుంటారు, చట్టాన్ని ఎలా పడితే అలాగా మీకు ఇష్టం వచ్చినట్టు వాడుకుంటారు. ఇక అది ఇంకంతకన్నా ఇంకా మాట్లాడడానికి ఇంకేం ఉండదండి వాళ్ళ గురించి.
అంటే టీడీపీ వాళ్ళు ఈరోజు తప్పుడు సాంప్రదాయాన్ని ఎంచుకుని ముందుకెళ్తా ఉన్నారు, రేపు పొద్దున అదే తిరిగి మీకు కొడుతుందని చెప్పేసి అంబటి రాంబాబు కానీ పేరు నాని కానీ మాట్లాడుతున్నారు, వాళ్ళకేం సమాధానం చెప్తారు?
ఏమండి వీళ్ళు మాట్లాడేవి? ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి వైసీపీకి పార్టీకి మధ్యలో ప్రజలు అనేవాళ్ళు ఉన్నారండి. అర్థమైందండి? ఇప్పుడు గవర్నమెంట్ అనేది పార్టీ అనేది ఒక 100 మంది ఉంటారు, ఇటు కానీ అటు కానీ, మధ్యలో ప్రజలు 1000 మంది ఉంటారు. వాళ్ళకి తెలుసండి, సైలెంట్గా ఓటింగ్ వేసే వాళ్ళకి తెలుసు. ఇప్పుడు అంబటి రాంబాబు గారు మాట్లాడింది, నేను మాట్లాడింది వినే అంత గొర్రెలు అయితే కాదండి. రాష్ట్రాన్ని కంప్యూటర్ ఆన్లైన్ సిస్టమ్ మొత్తం పెట్టి దాన్ని వేలో నడుస్తున్నప్పుడు జనాలు ఎంత ఇదిగా ఆలోచిస్తారో ప్రజలు ఆలోచిస్తారండి. ఇప్పుడు మీటింగులు పెట్టేసి రప్పా రప్పాలని మీటింగులు పెట్టేసినా ఆలోచించే స్టేజ్లో ఎవరూ లేరండి.
అంటే కార్యకర్తల్ని సముదాయించే విషయంలో, కార్యకర్తల్ని సరిగ్గా చూసుకునే విషయంలో కానీ, ఏదన్నా తప్పుడు దారిలో వెళ్తే వాళ్ళని కరెక్ట్ దారిలో పంపించే విషయంలో జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి ఉన్న తేడా ఏంటండి అసలు?
జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి తేడా ఏంటంటే తెలుస్తుంది కదండి మీకు. ఒక పార్టీ అతను గర్భిణీ స్త్రీని కాలుతో తన్నాడంటే నువ్వు కంట్రోల్ చేయలేకపోయావు. ఒక పార్టీని కష్టకాలంలో కూడా పార్టీని భుజాల మీద మోసి పార్టీని ఒక స్టేజ్లో నిలబెట్టి పార్టీని నువ్వా నేనన్న పథకంలో తీసుకెళ్ళిన వ్యక్తిని ఒక్క భారతీయ గారిని చిన్న మాట అన్నందుకు మళ్ళా అతను సౌండ్ పార్టీ కూడా కాదు, ఒక మధ్యతరగతి కుటుంబం అయినా జైలుకి పంపించాడు. ఎందుకంటే పార్టీని కష్టకాలంలో కూడా తను మోసాడండి, అయినా ఆలోచించరా పార్టీ క్రమశిక్షణ కావాలి ఎవరైనా సరే అని చెప్పేసి జైలు. దాన్ని బట్టి మీకు ఆలోచన అర్థమవుతుంది కదండి ఎవరు క్రమశిక్షణతో పార్టీని నడుపుతున్నారు అనేది. నేను ప్రత్యేకించి చెప్పేది ఏముంది,
అంటే ప్రజలకు అర్థమవుతుందంటారా? ముఖ్యంగా ఈ రప్ప రప్ప డైలాగులు కానీ, రేపు జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ఎలా ఉంటుందో పరిస్థితి, ఇదంతా కూడా ప్రజలు ఆలోచిస్తారంటారా, లేదంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలిపిస్తారంటారా?
ఆలోచిస్తారండి. అదే చెప్తున్నా, పార్టీకి పార్టీకి మధ్యలో జనాలు ఉంటారు, ఆలోచించే వాళ్ళు ఉంటారు. అప్పుడు పరిపాలన ఎలాగుంది, ఇప్పుడు పరిపాలన ఎలాగుందని ఆలోచించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను అప్పుడు ఎక్కడి వరకు అక్కర్లేదండి, why not 175 అన్నాడు, ఏమైంది 11 దిగజారింది. అప్పుడు ప్రజలు ఆలోచించారు నా వైపు. ఆఖరికి ఎలక్షన్ కౌంటింగ్ అప్పుడు కూడా నేనే గెలుస్తానని మీసాలు తిప్పుకున్నాడు, ఏమైంది? వీళ్ళ అన్నీ ఏంటంటే మేకపోతు గంభీరాలు, జనాల్ని మభ్య పెట్టడం, గ్రీన్ పరదాలు కట్టుకొని పబ్లిసిటీ తప్ప అక్కడ రాజ్యాంగ వ్యవస్థ అనేది ఏమీ లేదండి. చంద్రబాబు నాయుడు గారు ఎవరు గ్రీను, లోకేష్ గారు అప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్న అతను అరే బాబు పలానా దగ్గరికి వెళ్ళరా అంటే చలేస్తుంది దుప్పటి కప్పుకుంటాను అన్నాడు. ఇంకోటి ఏదన్నా అడిగితే ఇంకా ఇప్పుడే గుడ్డు పెడుతుంది, దాని పిల్లలు పొదగాలి కదా అని. ఇప్పుడు పిల్లలు పొదిగేసి దాన్ని పెద్దవి చేసేస్తున్నారు లోకేష్ గారు, అది తెలుసుకోమనండి.